రెండవ రోజు బోయకొండలో లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం. చౌడేపల్లి మండలం దిగువపల్లి పంచాయతీలో వెలసిన శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయంలో లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమంలో పదిహేను మంది దంపతులు ఉభయదారులకు తీర్థ ప్రసాదాలు అందజేసిన దేవాలయ ఉపకమిషనర్.
నా పేరు కృష్ణ. మేము పుంగనూరు పుంగనూరు మండలం బండ్లపల్లి గ్రామ బండ్లపల్లి గ్రామంలో ఉన్నాము. మేము ప్రతి సంవత్సరము బోయకొండ గంగమ్మకు లక్ష కుంకుమార్చన కోసం వస్తున్నాము. ప్రతి ఏడాది సంవత్సరం అంతా అనుకున్న విధంగా మాకు సక్రమైనది జరుగుతుంది. మా పిల్లలకు విద్యా ఉద్యోగ విద్యా ఉద్యోగ అవకాశాల కోసం మా యొక్క కష్టాలు కూడా తొలగడానికి మంచి మంచిగా అమ్మవారు మమ్మల్ని కృపా కష్టించి కృపిస్తున్నారు.
చాలా బాగుంది, చాలా బాగా జరిపించారు పూజ. ఇక్కడ చౌడపల్లి దగ్గర శ్రీ బోయకొండ గంగమ్మ టెంపుల్లో లక్ష కుంకుమార్చన సంవత్సరానికి ఒకసారి మాఘమాసం ఇది సెలబ్రేట్ చేస్తారు. మూడు రోజుల్లోనే మనము టికెట్ తీసుకొని ఇక్కడ చేయించుకోవాలి. ఈ పూజకి గంట వచ్చి లక్ష కుంకుమార్చన అది చాలా ప్రీతికరమైన పూజ అన్నమాట. అందుకని ఈ పూజలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా జరిపించారు. ఇక్కడ తొమ్మిది గంటలకు వచ్చాము, పది పదిన్నర అట్లా అయిపోయింది పూజ. అందరూ అందరూ వచ్చి కూర్చొని వేద మంత్రాల సాక్షిగా ఇక్కడ అన్ని రకాల పూజలు జరిపించారు. అమ్మవారికి వెండి కుంకుమ అలాగే పసుపు కుంకుమ ప్రసాదాలు కూడా ఇచ్చారు. ఇప్పుడే పూజ అయిపోయింది, ముగించుకుని బయట వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి సేవలు పాల్గొన్నందుకు చాలా బాగుంది.
చెస్ మరియు క్యారం టోర్నమెంట్ నిర్వహించనున్న ఆర్యవైశ్య సంఘ సభ్యులు. ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి సందర్భంగా పుంగనూరు బజారు వీధిలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటిగంట వరకు చెస్ మరియు క్యారం టోర్నమెంట్ నిర్వహించబడుతున్నదని తెలిపిన ఆర్యవైశ్య సంఘ సభ్యులు.
జై బోలో వాసవి మాతాకు జై. పుంగనూరు నియోజకవర్గం ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకి పుంగనూరు ఆర్యవైశ్య సంఘం విన్నపము. మహాశివరాత్రి శుభ సందర్భముగా చెస్ మీద, క్యారమ్స్ మీద మేము టోర్నమెంట్ నిర్వహించుతున్నాము. ఈ టోర్నమెంట్ ఇరవై ఆరో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు బజార్ వీధిలో ఉన్న ఆర్యవైశ్య భవనం నందు తొమ్మిది గంటలకు ప్రారంభించి ఒంటి గంట వరకు నిర్వహించుతున్నాము. ఈ టోర్నమెంట్స్ గురుకులం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనిలో పాల్గొనదలిచిన వాళ్ళు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీ పేర్లను ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవాలను. మీరు నమోదు చేసుకోవాల్సిన ఆఖరి తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ. మరిన్ని వివరాలకి గురుకులం ఆచార్యులు మణికంఠ గారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. ఈ పోటీలో పాల్గొని గెలిచిన విజేతలకి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా నగదు, ట్రోఫీలు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు రూబిక్స్ క్యూబ్ మరియు ట్రాంగం మీద కూడా పోటీలు నిర్వహించుతున్నాము. ఈ పోటీల్లో పాల్గొని గెలిచిన విజేతలకి ప్రథమ బహుమతిగా ట్రోఫీ మరియు నగదు ఉంటుంది. ఈ చెస్ కాంపిటీషన్ ఎందుకు పెడుతున్నామంటే విద్యార్థుల్లో ఉన్న ప్రతిభని వెలికి తీసుకొని వచ్చి నిత్య జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. చెస్ ఆడే దాని వల్ల ఆ ఒడిదుడుకులు ఏ విధంగా వాళ్ళు గెలుపొందాలి, నిత్య జీవితంలో ఏ విధంగా వాళ్ళు పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడాలనేది అలవాటు అవుతుంది. మానసికంగా కూడా ధైర్యం వస్తుంది వాళ్ళకి. వారి ప్రతిభను గుర్తించాలనే ఉద్దేశంతో ఈ కాంపిటీషన్స్ అన్ని కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున నిర్వహించుతున్నాము. మీరందరూ పాల్గొని మీ ప్రతిభని కనబరచవలసిందిగా కోరుచున్నాను.
చలో నంద్యాల భారీ బహిరంగ సభకు తరలి వెళ్లిన పుంగనూరు ఎస్డిపిఐ నాయకులు, కార్యకర్తలు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నంద్యాలలో ఎస్డిపిఐ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు తరలి వెళుతున్నట్లు ఎస్డిపిఐ నాయకులు తెలిపారు.
అందరికీ నమస్కారములు. వక్ఫ్ కి హిఫాజత్ సమాజ్ కి సలామతి, వక్ఫ్ రక్షణ సమాజ భద్రత అనే నినాదంతో Social Democratic Party of India ఆధ్వర్యంలో ఏదైతే నంద్యాలలో బహిరంగ సభ ఉంది, ఈ బహిరంగ సభను జయప్రదం చేయడానికి పార్టీలకు అతీతంగా, ఆర్గనైజేషన్లకు అతీతంగా, సంఘాలకు వ్యతిరేకంగా పుంగనూరు పట్టణం నుండి ప్రతి మసీదు నుండి ప్రతి వీధి నుండి దాదాపు పుంగనూరు పట్టణం నుండి పన్నెండు బస్సులు పన్నెండు బస్సులు బయలుదేరడం జరిగింది. అదేవిధంగా మన చిత్తూరు జిల్లా నుండి మొత్తం కలిపితే ఒక ఇరవై బస్సులు పెద్ద పంజాని పంచాయతీ కమిటీ నుండి, మరి అదేవిధంగా మన పలమనేరు, చిత్తూరు అక్కడ నుండి ఒక ఇరవై మంది, ఇరవై బస్సుల్లో ఒక వెయ్యి మంది, కార్లలో ఒక వెయ్యి మంది దాకా తండోపాలుగా బయలుదేరిపోతున్నాము. ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఈ వక్ఫ్ సవరణ చట్టం ముందుకు తెచ్చింది, అది రాజ్యాంగ ఉల్లంఘన, అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది, మరియు మరియు మన ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉంది. దానికోసం ఖచ్చితంగా ఆరికట్టాలి. ఈ బిల్లు మనకు అవసరం లేదు. ఒకవేళ ఈ బిల్లు అమలు పరిచినా కానీ ఆ బిల్లును పాటించడానికి ఎవరు కూడా సిద్ధంగా లేదు. రాబోయే రోజుల్లో ఏదైతే ఎన్ఆర్సీ సమయంలో మేము ఉద్యమాలు చేశామో అదే విధంగా ముందుకు వచ్చి మేము ఉద్యమాలు చేస్తాము. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి ఈ బిల్లుకు మద్దతు ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. చలో నంద్యాల, చలో నంద్యాల, వక్ఫ్ హిఫాజత్, వక్ఫ్ హిఫాజత్, వక్ఫ్ చట్టం రక్షణ, సమాజ భద్రత, వక్ఫ్ చట్టం రక్షణ.